రాజానగరం ఎస్ఎస్ఎల్ నాయకులు కొమ్ము సత్యబాబు ఆధ్వర్యంలో రాజానగరం స్థానిక కొండగుంటూరులో 20వ నూతన సంవత్సర ఆశీర్వాద కూడిక ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ యువ నాయకులు పెందుర్తి అభిరామ్ చేతుల మీదుగా 200 మందికి వృద్ధులకు, విద్యార్థులకు, వితంతువులకు నూతన వస్త్రాలు ముఖ్య అతిథుల చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో రాజానగరం ఎస్ఐ కార్యదర్శి డాక్టర్ ఖండవిల్లి లక్ష్మి, మాజీ జెడ్పీటీసీ కొల్లం రత్నం, ఎంఆర్పీఎస్ నాయకులు కొత్తపల్లి రఘు, జనసేన జిల్లా కార్యదర్శి నీకూరి రవికుమార్, మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్ వేమగిరి వెంకట్రావు, మాజీ సర్పంచ్ పసలపూడి శ్రీనివాస్, టీడీపీ సీనియర్ నాయకుడు మల్లవరపు సత్యానందం, దొండపాటి లాజరు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. నూతన సంవత్సర వేడుకల్లో రేవకోడే మోజెస్ బాబు, పాస్టర్ సిర్రా స్టీఫెన్ బాబు దేవుని వర్తమానం అందించారు. బ్రదర్ చంద్రమళ్ళ రాజు మాస్టర్ను సాలువా కప్పి పూలమాలతో గౌరవంగా సత్కరించారు. అనంతరం వేడుకలకు విచ్చేసిన విశ్వాసులకు 600 మందికి ప్రేమ విందును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రముఖులు మాజీ జన్మభూమి కమిటీ మెంబర్ యార్లగడ్డ రాజుబాబు, కొండగుంటూరు గ్రామ సేవకులు, విశ్వాసకులు, మహిళలు, పెద్దలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నేను నమ్మితే నమ్మండి, నా దగ్గర లక్షలు లేవు, వేల రూపాయలు లేవు. 1000 రూపాయలతో ఈ కార్యక్రమం మొదలెట్టాను. 1000 రూపాయలతో నేను పాంప్లెట్లు వేశాను. పాంప్లెట్లో సుమారు 50 మంది పేర్లు ఉండొచ్చు. అందులో ఇచ్చినారు నలుగురు ఐదుగురు ఇచ్చి ఉండొచ్చు. కానీ నాకు సహాయం ఎవరంటే నా ప్రభు అయిన దేవుడు. నేను గుండెల మీద చేసి చెప్తున్నానండి, పాంప్లెట్లో దైవ సేవకులు సహాయం చేసిన వారు ఉన్నారు. చాలా మటుకు సేవకులు తీసుకుంటారే అనుకుంటారు. నా విషయంలోకి వచ్చేటప్పటికి గుప్పుళ్ళు విప్పి దుప్పట్లు ఇచ్చిన వారు ఉన్నారు. ప్రేరేపించబడి నా ప్రభు ద్వారా ప్రేరేపించబడిన వారు సేవకులు ఇచ్చి ఉన్నారు. నేను 20వ సంవత్సరం అమ్మ నా భార్యతో చెప్పాను, చాలా ప్రయాసపడుతున్నాం, ఇచ్చేవాడమ్మో అడుగుతుంటే నేనేదో అడుగుతున్నానేమో, ఒకవేళ నా సొంతానికి అనుకుంటున్నారేమో అని ఒక పక్కన బాధ, ఒక పక్కన అడగనమ్మా అన్నాను. ఏది ఏమైనా ఈ 20 సంవత్సరం గ్రాండ్గా చేయాలి అని ఇంత ఇంత అందరినీ పిలుచుకుని ఈ మాట చెబుదామని అనుకున్నాను. దైవ సేవకుడి నోటంట వచ్చింది ఏంటంటే, అంత నేను చూసుకుంటాను, నువ్వేమీ ఆపొద్దని ఆయన వాగ్దానం ఇచ్చాడు. దేవుని చిత్తం అయితే ఒకవేళ నన్ను బ్రతికిస్తే ఇంతకు ఎంతో డబుల్ చేస్తానని ప్రభు పేరిట నేను మనవి చేసుకుంటున్నాను. నేను అనుకున్న మాటను మరి మీరందరూ వచ్చే సంవత్సరం వస్తానని మీరు మాట ఇస్తే తప్పకుండా ఈ కార్యక్రమం చేస్తానని నేను నా యొక్క ఆలోచనను విరమించుకుంటున్నాను. ప్రేమనాత్మ కుటుంబమా, ఈ సమయంలో దైవజనులు మరి భూషణయ్య గారి చర్చి నుంచి వచ్చిన ఆ బిడ్డలు ఎంతమంది ఉంటే అంతమంది వచ్చేయండి. జ్ఞానభూషణయ్య గారి చర్చిలో వచ్చిన ఆ తల్లులు, మరి వారికి ఇక్కడ ఉన్న అతిథులు అలాగే సేవకులు కూడా వారి చేతులకి మరి దుప్పట్లు ఇవ్వబడతాయి.
దయచేసి గమనించండి, మరి నన్ను తిట్టుకోవద్దు. అక్కడ ఎవరు తెచ్చినా నా ఇంట్లో ఏముండదని మీరు వెళ్ళి చూసుకోవచ్చు. ఎవరు ఇచ్చినా అక్కడ తీసుకొచ్చి మీ ముందు ఉంచుతున్నాను. నాకు ఇది ఇవ్వలేదు, నాకు అది ఇవ్వలేదు, నాది బాగాలేదు అని పేర్లు ఎడితే దేవుడు మీకు పేర్లు ఎడతాడు. దయచేసి గమనించండి. మరి రఘు మాయి గారు కూడా దయాస్పతికి రావాల్సిందిగా కోరుచున్నాను. జిల్లా జనసేన నాయకులు దయచేసి రండి ఒక్కసారి. మీ చేతుల మీద కూడా మరి ఈ గ్రామానికి ముఖ్య అతిథులు దయచేసి రఘు గారు, కొత్తపల్లి రఘు గారు కూడా దయాస్ మీదకి రావాల్సిందిగా ప్రభుపేట కోరుచున్నాను.